శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 ఫిబ్రవరి 8 గురువారం కుంభరాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు కుంభరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ఫిబ్రవరి 8 గురువారం కుంభరాశి వారికి సంబంధించి కుటుంబ వాతావరణం చికాకుగా ఉంటుంది. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. వ్యయ ప్రయాసలతో కానీ పనులు పూర్తి కావు. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి రావు. బంధువర్గం నుండి ఊహించని మాటలు వినవలసి వస్తుంది. కొన్ని వ్యవహారాలలో ఆలోచనలలో ఆలోచించి ముందుకు సాగడం మంచిది. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 3. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు కాషాయం మరియు పసుపు రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు తూర్పు దిక్కు ప్రయాణాలు మంచివి కావు.